అందరికీ నమస్కారం. ఈరోజు శంకరమంచి సత్యం గారు రాసిన ఎవరికీ చెప్పమాక కథ. Durgamba high class coffee hotel యజమాని శంకరయ్య చాలా హడావిడిగా ఫలహారాలు అందిస్తున్నాడు. పేరుకు శంకరయ్యే యజమాని కానీ పెత్తనమంతా అతని భార్య సుబ్బమ్మది. సుబ్బమ్మది పట్నం కనుక పల్లెటూరు శంకరయ్యకి ఏమీ రాదని తీర్మానించుకుని అజమాయిషీ చేస్తూ ఉంటుంది. తన పట్నవాసానికి రుజువుగా మాటల్లో మధ్య మధ్య ఇంగ్లీషు పదాలు వాడుతూ ఉంటుంది. పైగా అట్లు పోసేది తను. ఎంత మొగుడైనా అతగాడు అందించేవాడే కదా అనుకుంటుంది. శంకరయ్య లోపలికొచ్చిన వాళ్ళని వరుసలు పెట్టి ఆహ్వానించి కూర్చోపెడుతున్నాడు. బావా ఇటు కూర్చో బావా, ఇవాళ ఇంత ఆలస్యమైందే ఇలా అంటూ ఇహ వరండాలోంచి వంటింట్లోకి పెట్టే కేకలు ఇలా ఉంటాయి. పుల్లారావు గారు వచ్చారు, ఓ పెసరెట్టు, అల్లం పచ్చిమిరపకాయలు ఎక్కువ, ఎల్లారావు గారికి ఉల్లిపాయట్టు రోస్టు అని శంకరయ్య అంటూ ఉంటే పుల్లారావు ఎల్లారావులు పొంగిపోయేవారు. లోపల సుబ్బమ్మ పెనం మీద అట్లగాళ్లతో ఠాంగ్మని కొట్టడంతో పాటు అట్టు రెడీ లేక అట్ రెడీ అంటూ తిరిగి అరిచేది. వచ్చిన వాళ్ళకి తన గొంతు వినిపించడం ఆవిడకి ఓ సరదా. శంకరయ్య పరుగు పరుగున అట్లు ఆకులో వేసుకొచ్చి అందిస్తే పుల్లారావు ఎల్లారావులు తమ పేరు మీద ప్రత్యేకంగా కాల్చిన ఆ అట్లు మురిసిపోతూ తింటూ ఉంటే అడగకుండానే ఉప్మా వడ్డించేవాడు. చట్నీ మిగిలిపోయిందని రెండో ఉప్మా కూడా తగిలించేవాడు. అయితే ఉప్మా మిగిలిపోతే చట్నీ మళ్ళీ వేయడానికి గింజుకు చచ్చేవాడు. చట్నీ అయిపోతే సరుకేం చేసుకోను అంటూ చెంచాతో విదిలించేవాడు. ప్రతి పావు గంటకి చట్నీ రాచిప్పలో నీళ్లు కలుపుతూ వీధిలోకి చూస్తూ ఉండేవాడు. యాత్రికులు కనిపిస్తే చెంగున వీధిలోకి గెంతి ఇడ్లీ ఉప్మా అట్టు రెడీ అంటూ చుట్టుముట్టి వాళ్ళకి ప్రదక్షిణం చేసేవాడు. కొబ్బరికాయలు కొనుక్కోవాలరా, స్నానం చేయాలరా అని వాళ్ళంటే అదేమి వినిపించుకోకుండా రామనామంలాగా ఇడ్లీ ఉప్మా అట్టు రెడీ అంటూ వాళ్ళని అడుగు ముందుకు వేయనిచ్చేవాడు కాదు. పోనీలే టిఫిన్ చేసి వెళ్దాం అనే స్థితిలో వాళ్ళని పెట్టి ముక్కుకు తాడేసి హోటల్లోకి లాక్కొచ్చేవాడు. ఒకసారి ఓ అరడజన మంది కుర్రకారు హోటల్లో జొరబడి కావలసినంత తిని చట్నీ గురించి పేచీలేసుకుని లెక్క తప్పు చెప్పి కావాలని శంకరయ్యతో తగాదా పెట్టుకున్నారు. అట్టు సైజు తగ్గింది కాబట్టి హాఫ్ రేట్ అన్నారు. ఉప్మాలో జీడిపప్పు తగ్గలేదు కనుక అసలు డబ్బులివ్వం అన్నారు. మాట మీద మాట పెరిగింది. పందిరి పీకేస్తాం అన్నారు కుర్రకారు. పీకండి చూస్తా అని తిరగబడ్డాడు శంకరయ్య. అనటమేమిటి, అందులో ఓ కుర్రాడు పెన్సిల్ చెక్కుకునే చాకు బయటికి తీసి బల్ల మీద నిలువున టంగున గుచ్చాడు. శంకరయ్యకి ముచ్చెమటలు పోశాయి. అతనికి పెళ్ళాన్ని చూసినా చాకుని చూసినా మాట పడిపోతుంది.
ఎంతో అంత ఇచ్చి వెళ్ళండయ్యా అన్నాడు ఏడుపు ముఖంతో. కుర్రకారు వాళ్లకి తోచింది దానమిచ్చి బయటకు వెళ్ళటమే తడవు. ఇంట్లోంచి సుబ్బమ్మ పరిగెత్తుకొచ్చి మొగుణ్ణి ఈ విధాన దీవించింది. నువ్వు మొగుడివా, నువ్వు మొగుడివా? ఈ ఫైటింగ్ గాళ్లకు టిఫిన్ ఎందుకిచ్చావు? ఆ బ్లడీ అట్లా అరుస్తుంటే నీ నోరేమైంది? అసలు నువ్వు నువ్వు బ్లడీవి, నువ్వు ఫూలువి, నువ్వు యూజ్లెస్వి. పో, దుకాణం కట్టేసి కృష్ణకెళ్ళి స్నానం చేసిరా అని తరిమేసింది. శంకరయ్యకి పెళ్ళాం తిట్టినందుకు కాదుగాని ఇంగ్లీషులో తిట్టిందే అని బాధపడుతూ కృష్ణ ఒడ్డున చింత చెట్టు కింద కూర్చుంటే అక్కడ పుల్లలేరుకుంటున్న మల్లి కనిపించింది. మల్లి మంచి వయసులో ఉంది. ఉన్నట్టుండి శంకరయ్యకు మల్లి మీద మనసైంది. దగ్గరకెళ్ళి మెలికలు తిరుగుతూ, ఏమే ఏమేమే రోజుకెంత సంపాదిస్తావే అని అడిగాడు. ఎంతొస్తేనే నువ్వు ఆరుస్తావా తీరుస్తావా అంది మళ్ళీ. హోటల్కి రావే, ఉప్మా పెడతాను అన్నాడు శంకరయ్య. డబ్బులు అతని దగ్గర ఎప్పుడూ ఉండవు కనుక ఆ ముక్క కరెక్ట్గానే అన్నాడు. మళ్ళీ ఇంతెత్తున లేచి, నాకు ఉప్మా పెడతావంట్రా, నన్ను రమ్మని పిలుస్తావంట్రా అంటూ తిట్లు లంకించుకుంది. ఆ తిట్లతో ఏడుపు కలిపింది. ఈ ఏడుపులు కృష్ణలో స్నానం చేస్తున్న పోలీసు చెవిన పడ్డాయి. అతగాడు ఒళ్ళు కూడా తుడుచుకోకుండా పరిగెత్తుకొచ్చి తడితుండుగుడ్డతో శంకరయ్య చేతులు కట్టేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లాడు. గంటసేపు కటకటాల వెనకాల ఉంచి వారం రోజుల పాటు తిన్నంత టిఫిన్కి ఒప్పందం కుదిరాక శంకరయ్యను వదిలేశాడు పోలీసు. ఆ మర్నాడు ఉదయం దుకాణం కట్టేసి వీధిలో వస్తూ ఉంటే ఎవరో శంకరయ్య అని పిలిచారు. శంకరయ్య దగ్గరకెళ్ళి, రామయ్య బావా, చింత చెట్టు దగ్గర మల్లిని పలకరించాను. అమ్మ తోడు, నేనేం చెయ్యలా, పోలీసు తీసుకెళ్లాడు. ఓ గంట లోపలుంచి వదిలేశాడు. నా మీద ఒట్టు, ఎవరికి చెప్పమాకు అని ముందుకెళ్లాడు. ఇంకాసేపయ్యాక ఇంకెవరో ఓరి శంకరయ్య అంటే అతని దగ్గరకెళ్ళి, పుల్లయ్యన్న చింత చెట్టు దగ్గర అంతా పాడి ఎవరికీ చెప్పమాకు అన్న పల్లవితో ముగించి ఒట్టేయించుకున్నాడు. అలా పిలిచిన వాళ్ళకి పిలవని వాళ్ళకి తనే కథంతా చెప్పి ఊరంతా చాటింపు వేయించుకున్నాడు. మర్నాటికి విషయం సుబ్బమ్మ చెవిన పడ్డది. భద్రకాళి అయిపోయి వంటా వడ్డన అంతా తనే చూసుకుంటూ మొగుడి చేత వారం రోజుల పాటు అంట్లు తోమించింది. అంట్లు తోముతూ శంకరయ్య ఆశ్చర్యపోయాడు. ఎవరికీ చెప్పమాక అని ఒట్టు వేయించుకున్నానే, కాని ఎలా తెలిసిపోయింది సుబ్బమ్మకి అని. అదండి ఎవరికీ చెప్పమాక కథ. ఇక ఈ కథ మీకు నచ్చినట్టయితే మీ ఆత్మీయులకు షేర్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి.